యాజమాన్యం, గెలిచిన సంఘాల వైఫల్యం అన్ని కార్మిక సంఘాల మీద పడతా ఉంది. కార్మిక సంఘాలంటే గౌరవం పోతాను. ఇన్ని కొత్త కొత్త సర్కులర్ తీసుకొస్తున్నా నూరు మీద పట్టలేదు. గతంలో ముప్పై మస్టర్లు ఉంటే, తర్వాత యాభై మస్టర్లు ఉంటే, ఎనభై ఉంటే, వంద మస్టర్లు ఉంటే డిస్మిస్ చేస్తామని చెప్పి సర్కులర్ ఇచ్చిండ్రు. ఇప్పుడు ఇంకో అడుగు ముందుకేసి నూట యాభై మస్టర్లు ఉన్నా కూడా ఇంక్రిమెంట్ కట్ చేస్తాం, షార్ట్ షీట్లు ఇస్తాం, లేదా ఎంక్వైరీ పెట్టి డిస్మిస్ చేస్తాం, మూడు సార్లు అవకాశం ఇచ్చాను కొత్త సర్కిల్ చేసింది. దీనికి గెలిచే సంఘాలు నోరు మీద పట్టలేదు. మెడికల్ బోర్డు పనిచేసి ఎనిమిది నెలలైనా దాని సంగతి ఏందో తమి తుమి తెలుసుకోవాల్సిన అవసరం ఉండే దాని గురించి మాట్లాడట్లేదు. ప్రధానంగా కార్మికుల జబ్బులు పడితే కంపెనీని హాస్పిటల్ నుంచి రిఫర్ పోయి వచ్చిన కార్మికులు ఫిడి చేయడం కోసం కొత్తగూడెం పంపితే కొత్తగూడెంలో ఫిడి చేయకుండా, వాళ్ళని అన్ఫిడి చేయకుండా, వైద్యం చేయకుండా, జీతం ఇవ్వకుండా పద్నాలుగు నెలల కాంచెల్లి వాళ్ళ జీవితాలతో ఆడుకుంటారు. ఇవాళ సింగరేణి కార్పొరేట్ హాస్పిటల్ సీఎంఓ గారు, ప్రధానంగా డైరెక్టర్ గారు. ఇప్పటికి వాళ్ళకి లాభాల వాట లేదు, జీతాలు లేవు, దీపావళికి సంబంధించిన పిఎల్ఆర్ బోనస్ లేదు. ఒక్కొక్క కార్మికుడు పద్నాలుగు లక్షల నుంచి ఇరవై లక్షల రూపాయలు ఇప్పుడు నష్టపోయింది. ఇంకో ఆరు నెలల్లో సంవత్సరం అయితే కొంతమంది సర్వీస్ అయిపోద్ది, కొంతమంది ఏమో వాళ్ళ బోర్డు అంత సర్వీస్ ఉంది, నాకు మా నా నా నౌకరు నాకు ఏంటంటే కూడా ఫిట్ చేస్తలేరు. ఇది ఎక్కడ చూద్దామంటున్నా నేను. వాళ్ళు ఫిట్ చేస్తావా, అన్ఫిట్ చేస్తావా, మెడికల్ ఫిట్ చేస్తావా, సర్ఫేస్ ఇస్తావా, ఒక కమిటీ అంటూ పెడితే ఏదో నిర్ధారణ అవుతుంది. ఏమనంటే అందరూ డైరెక్టర్ పా పేరు చెప్తున్నారు, డైరెక్టర్ పా గారు అద్దనని చెప్తా ఉన్నారు. అయ్యా డైరెక్టర్ పా గారు, మీరు వచ్చిన తర్వాత ఇచ్చిన ఏ సర్కులర్ కూడా ఇంప్లిమెంట్ అవ్వట్లే. ట్రాన్స్ఫర్ సర్కులర్ ఇచ్చిండ్రు, కొన్ని వేల అప్లికేషన్ తీసుకున్నారు, నామాత్రంగా ఏ ఇస్తారు ఏదో ఒప్పందం చేసుకొని లోపల లోపాయికార ఒప్పందం నూట నలభై మందికో నూట ముప్పై మందికో ఇచ్చిన అంటున్నారు. అది కూడా ఎవరికి ఇచ్చారో తెలియదు. మరి అటువంటిప్పుడు ఆ సర్క్యులర్ ఎందుకు, అప్లికేషన్ తీసుకునేందుకు, కార్మికులకు ఆశ కోల్పోవడం ఎందుకు? మీరు ఆలోచించాలని కోరుతా ఉన్నాం. ఇలా కంపెనీ హాస్పిటల్ నుంచి వెళ్ళి డాక్టర్లు రిక్రూట్ చేయరు, మిషన్లు మంచిగా ఉండవు. ఆఖరికి రిఫరల్ చేస్తే కార్పొరేట్ హాస్పిటల్లో కార్మికుల దగ్గర లక్షలు లక్షలు దోచుకుంటానని ఎన్నిసార్లు స్టేట్మెంట్ ఇచ్చినా, ఎన్నిసార్లు మీకు లెటర్లు పెట్టినా ఆ కార్పొరేట్ హాస్పిటల్ మీద చర్యలు ఉండవు. మరి దానికోసం ఇంత పెద్ద కంపెనీలో వేల కోట్ల లాభాలు వచ్చి కార్మికులకు కనీసం వైద్యం అందియకుండా కార్మికుల దగ్గర దోచుకోవడం కోసం ఇంత పెద్ద డబ్బా కొట్టుకోవడం దేనికోసం అని అడుగుతున్నా. ఆ హాస్పిటల్ రెఫరల్ బంద్ పెట్టండి, లేకపోతే మంచి వైద్యం అని అందియండి, లేకపోతే నిమ్స్ టారిఫ్ అన్న మార్చండి అని చెప్పుకోతాను. అట్లాగే విజిలెన్స్ వారోత్సవాలు జరిగింది.
ఓ గొప్పగా చెప్తున్నారు. ఈ విజిలెన్స్ వాళ్ళు ఎవరు పట్టుకుంటున్నారు? కార్మికుల ఎంక్వైరీ అయ్యేటప్పుడు వీడు మంచోడా, వీడు చెడ్డోడా, ఈ దొంగ పేరోడా, వీడి కొడుకా, వీడి అల్లుడు కాదా అని దీనికోసమేనా మీరు విజిలెన్స్ ఉంది? వందల కోట్ల పా కుంభకోణాలు చేసిన అధికారులు మాత్రం ఏ విజిలెన్స్ ఉండదు. వాళ్ళు ఒకవేళ విజిలెన్స్ పట్టుకుంటే ఎవరైనా యాక్షన్ వచ్చిందా? యాక్షన్లు ఉండవు. కానీ కార్మికులు మాత్రం ఎవరు రొట్టె పెంకనో ఓ నట్టో బోల్టో ఇంటికాడ అవసరం ఉండి క్వార్టర్ కోసం పెట్టుకుంటా అంటే మాత్రం సస్పెండ్ డిస్మిస్లు వస్తూ ఉంటాయి.